హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు నువ్వుల ఉండల్ని పాకం పట్టే పని లేకుండా, చేతులు ఎర్రబడకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. నువ్వుల ఉండలు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఫస్ట్ అయితే ఒక పావు కప్పు వరకు గుమ్మడి గింజలు వేసుకుంటున్నాను. గుమ్మడి గింజలు పూర్తిగా ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కానీ గుమ్మడి గింజల ప్రయోజనాలు తెలిసాక నాకు ప్రతి దాంట్లోనూ గుమ్మడి గింజలు వేయాలనిపిస్తుంది. అందుకోసమే ఒక పావు కప్పు వేసుకున్నాను. గుమ్మడి గింజలు ఒక్క నిమిషం వేపిన తర్వాత ఒక కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. ఈ రెసిపీ మొత్తం మంటని సిమ్లోనే పెట్టి వేపుకోవాలండి. సిమ్లోనే పెట్టి చేసేసుకోవాలి ఈ రెసిపీ చివరి వరకు. ఇప్పుడు నువ్వులు చిటపట్లాడడం స్టార్ట్ అయిన తర్వాత వీటిని తీసి పక్కన ప్లేట్లో పోసి పెట్టేసుకోవాలి, చల్లారబెట్టుకోవాలి. నువ్వులు వేరే ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే కడాయిలో బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటి పావు కప్పు తీసుకున్నాను కదా, నువ్వులు ఒక కప్పు, పావు కప్పు గుమ్మడి గింజలు తీసుకున్నాను. దానికి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మీకు కొంచెం తీయగా ఉండాలి అంటే ఒకటి పావు కప్పు వేసుకోండి, ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువే తీసుకున్నాను బెల్లము. ఒక కప్పు బెల్లం వేసి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి మంటని సిమ్లోనే ఉంచి కలుపుతూ ఉండాలి. ఒక్క చుక్క నీళ్లు కూడా అవసరం లేదు. మంట హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెడితే మాత్రం బెల్లం మాడుతుంది, అందుకోసమే సిమ్లో ఉంచి చేసుకోవాలి. బెల్లం మొత్తం స్లోగా కరిగి ఇలా జారుడుగా వస్తుంది. కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకల పొడి వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ కోసం. అలాగే ఒక్క చిటికెడు వంట సోడా, ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. వంట సోడా వేయడం వల్ల ఉండలు అనేది క్రిస్పీగా ఉన్నా సరే చాలా సాఫ్ట్గా ఉన్నట్లుగా క్రంచీగా ఉంటాయి, అలాగే సాఫ్ట్గా ఉన్నట్లుగా కూడా ఉంటాయి. ఇలా వంట సోడా ఇవన్నీ వేసి ఒక్క నిమిషం కలుపుకుంటే నురగలాగా ఇలా వస్తుంది పాకం మొత్తం. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ముందుగా వేపి పెట్టుకున్న నువ్వులు, గుమ్మడి గింజలు వేసి అంతా కలిపేసుకోవాలి. మంటని సిమ్లోనే ఉంచి కలిపేసుకోవాలి. నువ్వులు మొత్తం బెల్లంలో బాగా కలిసిపోయేంత వరకు స్టవ్ ఆపకుండా మంటని సిమ్లోనే పెట్టి ఇలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం పూర్తిగా కలిసింది అన్నప్పుడు అప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత ఇంత వేడిది ఉండలు చేయడం చేతులతో చాలా కష్టం అనిపిస్తుంది. లేదు అలా పెట్టేసాము అంటే తొందరగా గట్టి పడిపోతుంది, తర్వాత ఉండలు చేయడం మరీ కష్టంగా ఉంటుంది. అందుకోసమే ఒక ప్లేట్కి అయితే ముందుగానే నెయ్యి రాసి పెట్టేసుకున్నాను. అలాగే మనకు కావాల్సిన సైజులో ఒక స్పూనుకు కానీ గరిటెకు కానీ నెయ్యి రాసుకోవాలి. ఇలా ఒక పక్క నుంచి స్పూన్ తోటి తీసుకొని అన్నింటిని ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఆల్మోస్ట్ సగం ముద్దలాగా వచ్చేస్తాయి, స్పూన్తో తీసుకున్నామంటే ఉండల్లాగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని ఉండలు చేయడం కోసం, ఇంకా సాఫ్ట్గా ఉండలు చేయడం కోసం తడి నీళ్ళతో చేతిని అలా అప్లై చేసుకొని, తడి నీళ్ళు అప్లై చేసుకొని ఇలా ఉండ చుట్టేసేయచ్చు. లేదు ఇది కూడా కొంచెం కష్టంగా ఉంది అనుకుంటే కనుక టిష్యూ పేపర్తో కూడా ఉండలు చుట్టేసుకోవచ్చు. మనం టిష్యూ పేపర్లో ఈ ఉండని పెట్టేసుకొని ముద్దలాగా కొంచెం లూజ్గా ఉంటుంది కదా ఉండ అనేది, గట్టిగా ప్రెస్ చేయడం కోసం ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేసాము అంటే ఆల్మోస్ట్ చల్లారిపోతుంది. చివర్లో ఒక్కసారి చేతో అలా అంటే మనకి ఉండ అనేది బాగా వచ్చేస్తుంది. నువ్వులుండలు చేతులు కాలకుండా రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, మామూలుగా అయితే ఉండలు చేసేసరికి చేతులంతా ఎర్రగా అయిపోతాయి. నాకైతే ఏం ఎర్రగా కాలేదు. ఫస్ట్ ఉండలు చేసినప్పుడు కొంచెం ఇక్కడ ఎర్రగా అయ్యాయి అంతే, తర్వాత ఇంకా ఏం ఎర్రబడలేదు. ఇంతేనండి, పాకం పట్టే పని లేకుండా చేతులు ఎర్రబడకుండా సింపుల్గా నువ్వుల ఉండలు రెడీ అయిపోయాయి. పాకం పట్టిన వాటికంటే కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. నిల్వ కూడా చాలా ఎక్కువ రోజులు, నెల నెలన్నర వరకు పెట్టుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. మనం నీళ్లు వేస్ట్ చేసుకోలేదు కాబట్టి పాకాన్ని. నువ్వుల ఉండల రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Thank you.